వరకు వచ్చినా కానీ కౌంటర్లు అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇక్కడ రష్ అంత ఉంది వాళ్ళ.
హై డ్యూడ్స్, నమస్తే అందరికీ. సో ఇలా మినీ బ్లాగ్ ఏంటిదంటే వేములవాడ పోతున్నాం అన్నట్టు పెట్రోల్ కొట్టించినాం. సో సిరిసిల్ల నుంచి స్టేట్ అట్లా పోయి ఎందుకు పోతున్నాం అనేది లాస్ట్ దాకా చూడండి.
ఇప్పుడే వేములవాడ కమాన్ కిందికి వెళ్ళి వచ్చి లోపలికి పోవాలి. మంచి హుషారుతోటి పోతున్నాం గుళ్ళ లోపలికి. ఎక్కడికి పోయి గుళ్ళకి పోయి దేవుని చూసుకొని మా కొత్త గ్యాడ్జెట్ అనేది దేవునికి చూపించాలి. మళ్ళీ ఇవాళ ఏంటంటే మంచి రోజు, దేవుని కళ్యాణం రోజు పోతున్నాం. అంత చాలా పాజిటివ్ వైబ్ తోటి ఉంది గుడి మొత్తం.
అయితే ముచ్చట ఏంటిదంటే కొత్తగా మైక్ తీసుకున్నాం అన్నట్టు డీజే వాళ్ళది. సూపర్ ఉంది మైక్ అయితే, అవుట్పుట్ కానీ మనకి ఏదైనా సూపర్ వస్తుంది. సో అట్లా పోయినాము, లోపలికి పోయి గుండం దగ్గరికి పోయినాం. బాగా మంది వచ్చారు భక్తులు అయితే. ఆ రోజు ఏంటిదంటే శ్రీ స్వామివారిది ఏంటంటే కళ్యాణం ఉండే, ఫుల్ మంది వచ్చారు భక్తులు. చేసి అట్లా పోయి గుండం దగ్గర చూసి చేసినాం. ఇగో ఇది చిన్న అట్లా డెకరేషన్ అన్నట్టు గుడి దగ్గర. అట్లనే భక్తులు కూడా బాగున్నారు. ఇది లైన్ కట్టినాము, కింద సెక్షన్లా చేసిర్రు అన్నట్టు. సో మావాడు బాగా ఎక్సైట్మెంట్ ఉన్నాడు వినయ్. చూసిర్రా మొత్తం వేరే ఉంది కథ ఇక, ఫుల్ ఆఫ్ ఎక్సైట్మెంట్ మొత్తం. ఏంటంటే ఫుల్ హ్యాపీ మా వాళ్ళు అయితే, ఫుల్ ఖుషి అయిపోయినాం. ఇక వేములవాడ దగ్గర అట్లా కొంచెం బయట తిరిగి నెక్స్ట్ ఏంటిదంటే మన హోమ్ టౌన్ దగ్గరికి పోయినాం. రెస్టారెంట్ వేములవాడలో సూపర్ ఉంది ఇక్కడ అంబియంట్ అండ్ లొకేషన్ కానీ. సో బాగా నచ్చింది. ఫుడ్ కూడా మంచి సర్వ్ చేసిర్రు, మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. మీరు కూడా వేములవాడ వస్తే ఇక్కడ హోమ్ టౌన్ దగ్గర రారి, మంచిగా ఉంటాయి ఫుడ్ కానీ. సో ఇది అన్నట్టు మినీ వ్లాగ్. చలో ఇక మళ్ళీ రిటర్న్ కొట్టినాం బండి ఇంటికి. Thanks for watching. ఈ మినీ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, do subscribe. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. Thanks for watching.